1/5/2025. శ్రీయుత గౌరవనీయులైన కొమరవెల్లి ఎస్ఐ గారికి నమస్కరించి రాయినది ఏమనగా, అయ్యా నేను అనగా ఊబిది లక్ష్మి వైఫ్ ఆఫ్ let Yadagiri, వయసు 50 సంవత్సరాలు, కులం బుడిగ జంగం, రెవెన్యూ హౌస్ వచ్చేసి వెంచరేని గ్రామం, చేర్యాల మండలం, సిద్దిపేట జిల్లా నివాసురాలను వ్రాయించి ఇచ్చు మనవి ఏమనగా, తేదీ 29/4/2025 రోజున నా కొడుకు ఊబిది అజయ్ సన్ ఆఫ్ let Yadagiri, వయస్సు 25 సంవత్సరాలు, కులం బుడగజంగ, వృత్తి కూలి, వెంచరేని అను అతడు తాగిన మైకంలో వెంచరేని గ్రామ శివారులో గల హనుమాన్ ఆలయంలో విగ్రహాన్ని కాళ్ళతో తన్నినాడు. మరియు ఇతర దేవతల చిన్న చిన్న గుడులు ధ్వంసం చేశాడని ఎలదాసు నగరు గూడెంకు చెందిన నూనె నవీన్, నూనె వెంకటయ్య, నూనె నరసింహులు, కడమంచి అంజయ్య, నూనె కనకయ్య, నూనె మల్లయ్య, నూనె రాములు, కడమంచి హరీషు, మోతే సంపతు అనువారు మరియు ఇంకా కొంతమంది కలిసి నా కొడుకును విచక్షణ రహితంగా కొట్టినారు. కావున తాగిన మైకంలో ఉన్న నా కొడుకును కట్టెలతో చేతులతో విచక్షణ రహితంగా కొట్టిన వారందరిపై తగు చర్య తీసుకొని నాకు న్యాయం చేయగలరని మనవి. ఇట్లా ఉబిది లక్ష్మి వైఫ్ ఆఫ్ యాదగిరి, వేచరేని గ్రామము.